గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా ఈ క్లాస్ ఒకవేళ మీరు do or die ఛానల్లో చూస్తే do or die channel subscribe చేయండి, do or die app download చేసుకోండి. ప్రధానంగా ఉద్యమ చరిత్రలో రెండవ భాగమైనటువంటి సమీకరణ దశ, రెండవ సెక్షన్ అయినటువంటి naxalism, ఆ విషయాలని మనం ఈ క్లాస్లో చర్చిస్తాం. naxalism లో మనకు ఎన్ని కమిటీలు కనిపిస్తాయి ప్రధానంగా ఆ సెక్షన్ సంబంధించి ఆ క్లాస్ని చూద్దాం. naxalism లో మనకు కనిపించేటటువంటి కమిటీలు వచ్చేసి ప్రధానంగా 3 కమిటీలు కనిపిస్తాయి. క్లాస్ పేరు naxalism. naxalism లో మనకు ఎన్ని కమిటీలు కనిపిస్తాయి అంటే 3 కమిటీలు కనిపిస్తాయి. ఇంకొకటి కమిటీ కాదు, కానీ ఈ వరుసలోనే దాన్ని కూడా రాస్తా. సో మొత్తం 4 చూద్దాం, 4 ఇంపార్టెంట్ ఇష్యూస్. సో దాంట్లో భాగంగా naxalism లో కనిపించే మొదటి committee, committee number 1, committee number 1 Tarkunde committee. Tarkunde committee. So do or die app తెలియని వాళ్ళు యాప్ డౌన్లోడ్ చేసి కోర్సు, ఫుల్ కోర్సు అవైలబుల్ ఉంది, పర్చేజ్ చేయండి గ్రూప్ 2కి సంబంధించి. ఇక అదేవిధంగా స్పెషల్ కోర్సు కూడా ఉంది తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి, దాన్ని కూడా తీసుకునే ప్రయత్నం చేయండి. రెండవ కమిటీ భార్గవ్ కమిటీ. భార్గవ్ కమిటీ గత క్లాసులో ఈ 2 కమిటీలు ఆల్రెడీ చెప్పిన. మూడవ కమిటీ వచ్చేసి TLN Reddy committee. TLN Reddy committee. నాలుగవది కమిటీ కాదు, బట్ ఈ వరుసలనే రాస్తున్న పౌర స్పందన వేదిక. పౌర స్పందన వేదిక. ఓకేనా? సో చూడండి సార్ ఒక్కసారి. తార్కుండే కమిటీ 1977 జూలైలో కనిపిస్తుంది, మొరార్జీ దేశాయ్ గవర్నమెంట్ వేసింది, ఇండియన్ గవర్నమెంట్. నెక్స్ట్ది భార్గవ్ కమిటీ జలగం వెంగళరావు ప్రభుత్వం వేసింది 77, సారీ ఇది ఏప్రిల్లో వేసిర్రు, ఏప్రిల్, ఇదేమో July, Jalagam Vengalrao committee July. So ఒక 1 మంత్ గ్యాప్ తోటి ఈ కమిటీ ఇచ్చిన తర్వాత ఇక్కడ భార్గవ్ కమిటీ అనేది జలగం వెంగళరావు ప్రభుత్వాన్ని ఆదేశించడం, నక్సలైట్లపై మరొక కమిటీ వేయడం జరిగింది. ఇది భార్గవ్ కమిటీ, ఇది తార్కుండే కమిటీ. మూడవది టిఎల్ఎన్ రెడ్డి కమిటీ. సో ఈ రెండు కమిటీలేమో ఎన్కౌంటర్ల పైన వేయబడ్డటువంటి కమిటీలు. టిఎల్ఎన్ రెడ్డి కమిటీ మాత్రం అదృశ్య నక్సలైట్ల పైన వేయబడ్డటువంటి కమిటీ, అదృశ్య నక్సలైట్లపై వేయబడ్డటువంటి కమిటీ. సో ఈ కమిటీ వచ్చేసి మర్రి చెన్నారెడ్డి ప్రభుత్వం ఉండే, మర్రి చెన్నారెడ్డి ప్రభుత్వం ఈ కమిటీ వేసింది 89-90లో. ఇక మరొకటి పౌరస్పందన వేదిక అంటున్నాం. ఇది పోలీసులకు ఇక్కడ ఉన్నటువంటి నక్సలిజానికి మధ్య అనేక సార్ల ఘర్షణ రావడం, ఎన్కౌంటర్లు జరగడం. ఈ ఎన్కౌంటర్లో పటగుడి కోసం చేరినటువంటి పోలీసులు చేరిన అమాయక పోలీసులు, అక్కడ naxalism లో చేరినటువంటి అమాయక నక్సలైట్లు. సో ప్రభుత్వాల విధానపరమైనటువంటి సిద్ధాంతాల్లో భాగంగా, పార్టీ సిద్ధాంతపరమైనటువంటి విధానాల్లో భాగంగా ఆ రెండింటికి వచ్చే క్రైసిస్లో అమాయకమైనటువంటి వీళ్ళిద్దరూ చనిపోవడం. సో వీటిని కొంత కాపాడే ప్రయత్నం, కొంత వాటిని శాంతింపజేసి శాంతి చర్చలు చేయడంలో భాగంగా పౌరస్పందన వేదిక అనేది ఎస్ఆర్ శంకరన్, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, ఆయన ఆధ్వర్యంలో ఈ పౌరస్పందన వేదిక అనేది ఏర్పడడం జరిగింది. సో టిఎల్ఎన్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పడితేనేమో టిఎల్ఎన్ రెడ్డి కమిషన్, భార్గవ ఆధ్వర్యంలో ఏర్పడే కమిటీ ఏమో భార్గవ కమిటీ అన్నాం, తార్కుండే ఆధ్వర్యంలో ఏర్పడే కమిటీ ఏమో తార్కుండే కమిటీ అన్నాం. పౌరస్పందన వేదిక మాత్రం ఎస్ఆర్ శంకరన్ ఆధ్వర్యంలో వచ్చినటువంటి వేదిక. సో ఇదేమో శాంతి చర్చల కోసం, ఇదేమో అదృశ్య నక్సలైట్ల కోసం, ఇదేమో ఎన్కౌంటర్ల కోసం, ఇదేమో ఎన్కౌంటర్లపై విచారణ చేయడం కోసం. రెండు ఎన్కౌంటర్ల విచారణలు, ఒకటి మాత్రం శాంతి చర్చల కోసం, ఒకటి మాత్రం అదృశ్య నక్సలైట్ల కోసం. సో ఆల్రెడీ గత క్లాస్లో ఈ రెండు చూసినాం, తార్కుండే కమిటీ, భార్గవ్ కమిటీ. ఇప్పుడు ఈ క్లాస్లో టిఎల్ఎన్ రెడ్డి కమిటీ చూద్దాం. సో దాంట్లో ఇలా చాలా కీలకమైనటువంటి విషయాలని మాత్రమే చూయించే ప్రయత్నం చేసినాం చాలా సందర్భాల్లో. ఇది ఇప్పుడు టిఎల్ఎన్ రెడ్డి కమిటీ. మర్రి చెన్నారెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ అదృశ్య నక్సలైట్ల ఉదాంతం పైన కమిటీ వేసిర్రు. మర్రి చెన్నారెడ్డి ముఖ్యమంత్రిగా 89-90 మధ్య కాలంలో అయిన తర్వాత, 89-90 మధ్య కాలంలో అయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి విప్లవ భావాజాలం ఉన్న సంస్థలపైన కానీ పార్టీలపైన కానీ నిషేధాన్ని తొలగించిండు. సో ఈయన కాలంలో ఆ పార్టీలు కొంత బలపడే ప్రయత్నం చేసినాయి, సదస్సులు సమావేశాలు నిర్వహించుకునే ప్రయత్నం చేసినాయి. దాంట్లో భాగంగానే అదృశ్య నక్సలైట్ల పైన కూడా కమిటీ వేయాలని అక్కడ వచ్చినటువంటి విప్లవ సంస్థల నుంచి, విప్లవ పార్టీల నుంచి వచ్చిన ఆ రిక్వైర్మెంట్ ఏదైతుందో దానిలో భాగంగా ఈ టిఎల్ఎన్ రెడ్డి కమిషన్ అదృశ్య నక్సలైట్లు ఏమయ్యారని దాంట్లో భాగంగా వేయడం జరిగింది. సో కానీ అతి తక్కువ కాలంలో ఉండడం మర్రి చెన్నారెడ్డి, ఆ తర్వాత వెంటనే దిగిపోవడం టిఎల్ఎన్ రెడ్డి కమిషన్, ఆ నివేదిక కూడా మనకు దొరకకుండా అయిపోయింది. సో మొత్తానికి న్యాయ విచారణ జరిపి నివేదిక ఇవ్వడానికి వేసినటువంటి కమిటీ, కానీ దీనివల్ల రిజల్ట్ ఏమీ కూడా రాలే. ఇది మర్రి చెన్నారెడ్డి ఆధ్వర్యంలో వేయబడ్డది టిఎల్ఎన్ రెడ్డి కమిటీ. సో 89లో వేయబడ్డది, ఇక అదృశ్య నక్సలైట్లపై వేయబడ్డది అనేది గుర్తుపెట్టుకోండి. భార్గవ్ కమిషన్ అన్నాం, అదేవిధంగా తార్కుండే కమిటీ అన్నాం, ఈ రెండు కూడా గత క్లాసులో చెప్పుకున్నాం. ఇక మూడవది ఇది అన్నాం. ఇప్పుడు నాలుగవది పౌరస్పందన వేదిక. సో పౌరస్పందన వేదిక సంబంధించి పర్టికులర్గా పోలీసులకు మరియు నక్సలైట్లకు మధ్య జరిగే ఎన్కౌంటర్లు ఏవైతున్నాయో ఆ హింసని ఆపడంలో భాగంగా ఎస్ఆర్ శంకరన్, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఎస్ఆర్ శంకరన్ ఆధ్వర్యంలో ఈ కమిటీని వేయడం జరిగింది. సో ఈ ఎస్ఆర్ శంకరన్ ఆధ్వర్యంలో ఈ కమిటీ వేయడానికి ప్రధాన కారణం ఏంటంటే ఆ టైంలో అనేక సందర్భాల్లో ఎన్కౌంటర్లు జరగడం, ఒక రక్తపాత భయానక వాతావరణం ఏర్పడడం, ఆ విషయాలు హైకోర్టులో చర్చకు రావడం, అప్పటి హైకోర్టు జడ్జిగా ఉన్నటువంటి ఎంఎన్ రావు ఒక తీర్పిస్తూ ఈ ఎన్కౌంటర్ ఏదైతే ఉందో ఈ రక్తపాతాన్ని ఆపే ప్రయత్నం చేయలేరా అని ప్రభుత్వాలను, ప్రజా సంఘాలను ఆదేశించే ప్రయత్నం చేయడం, ఆయన తీర్పుని స్ఫూర్తిగా తీసుకున్నటువంటి కొంతమంది పౌర హక్కుల నేతలు కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు, ఇలా ఎస్ఆర్ శంకరన్ ఆధ్వర్యంలో పౌర స్పందన వేదికను ఏర్పాటు చేశారు. ఆయన చైర్మన్గా, మరొక 14 మంది సభ్యులుగా ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. సో మొత్తానికి 1996లో ఎంఎన్ రావు హైకోర్టు జడ్జి ఇచ్చిన తీర్పు మేరకు ఎస్ఆర్ శంకరన్ ఆధ్వర్యంలో 11 మంది సభ్యులుగా ఎంఎన్ రావు అంటున్నాం, ఎంఎన్ రావు ఇచ్చిన తీర్పు మేరకు అంటున్నాం, 1996లో అంటున్నాం. ప్రధానంగా ప్రభుత్వానికి నక్సలైట్ల మధ్య హింసని ఆపడంలో భాగంగా, చర్చల కోసం హింసను ఆపడంలో భాగంగా ఇది వచ్చిందని చెప్తున్నాం. మొత్తానికి 96లో ఏర్పడిన ఇది 97 2000 మధ్యకాలంలో ఆల్మోస్ట్ ఆల్ పనిచేసింది. 97 నుంచి 1997 నుంచి 2000 మధ్యకాలంలో పనిచేసింది. కానీ ఇటు నక్సలైట్లు కానీ అటు ప్రభుత్వం కానీ ఈ ఎన్కౌంటర్ ఆపాలి, హింసని అరికట్టాలనే విధానానికి తాము ఇచ్చినటువంటి కట్టుబాట్లకు నక్సలైట్లు కానీ ప్రభుత్వం కానీ కట్టుబడి ఉండకపోవడం వల్ల ఆ తర్వాత కాలంలో ఈ పౌరస్పందన వేదిక తన కార్యక్రమాలని నిలిపివేసింది, శాంతి చర్చలు జరపడం ఆపివేసింది. అంతేగా సార్, ఒక పని చేస్తుంటే సక్సెస్ వస్తేనేమో రెట్టింపు ఉత్సాహంతో చేస్తాం, ఫెయిల్యూర్ వస్తుందంటే రోజు రోజు నిరుత్సాహపడతాం, నీరుగారిపోతాం, ఇంక వద్దులే ఇది మనకు వర్కౌట్ కాదని అనుకుంటాం. సో వీళ్ళు కూడా అదే పని చేశారు. పౌరస్పందన వేదిక ఎస్ఆర్ శంకరన్ ప్లస్ మరొక 14 మంది సభ్యులుగా ఏర్పడినటువంటిది. మొత్తానికి 97 2000 మధ్యకాలంలో పనిచేసింది. ప్రభుత్వం పీపుల్స్ వార్ గత క్లాసులో చెప్పినాం, మళ్ళీ కూడా ఇప్పుడు చెప్తాం. సిపిఐఎంఎల్ సిఓసి ఏదైతుందో ఈ సిపిఐఎంఎల్ సిఓసి తర్వాత కాలంలో పీపుల్స్ వార్గా మారిందని చెప్పినాం. CPIML central organisation committee COC. So 74లో ఏర్పడ్డ సంస్థ ఇది. ఇదే తర్వాత పీడబ్ల్యూజీగా పీపుల్స్ వార్ గ్రూప్గా మారింది. ఆ ఎస్ఆర్ శంకరన్ పౌరస్పందన వేదిక కన్వీనర్గా ఉన్నప్పుడు శాంతి చర్చలు జరిగే టయానికి ఎక్కువ ఇంపాక్టెడ్గా ఉన్నటువంటి నక్సలైట్ వర్గం లేదా దీన్నే ఏమంటాం విప్లవ సంస్థల ఒక వర్గం పీడబ్ల్యూజీ. సో ఇలా పీపుల్స్ వార్ మధ్య అదేవిధంగా ప్రభుత్వం మధ్య ఉద్రిక్తలను తగ్గించడానికి ప్రయత్నించింది. కానీ పీపుల్స్ వార్ కానీ ప్రభుత్వం కానీ పౌరస్పందనకి ఇచ్చిన మాట కట్టుబడి ఉండకపోవడం, నిలబడకపోవడం, వాళ్ళు వీళ్ళనే చేయడం, వీళ్ళు వాళ్ళనే చేయడం, ఈ ఎన్కౌంటర్లను ఆపకపోవడం తర్వాత ఈ పౌరస్పందన వేదిక అనేది అయిపోయింది. ఇది ప్రధానమైనటువంటి Tarkunde committee, Bhargav committee, TLN Reddy committee and SR Sankaran ఆధ్వర్యంలో ఏర్పడ్డ పౌరస్పందన వేదికకు సంబంధించిన సమాచారం. మరొక మంచి క్లాసులో మన బెటర్గా కలుద్దాం. Thank you.